జూలై ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం పదకొండవ వచనం. దేవుని యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు కావలియుండి వారిని రక్షిస్తాయి. దేవుడు తన బిడ్డల ప్రాణములు కాపాడువాడు. భక్తిహీనుల చేతి నుండి ఆయన వారిని విడిపించును. మన పూర్ణ హృదయముతో ఆయన యందు నమ్మకం ఉంచుదాం. ఆయన మన త్రోవలను సరళముగా చేయును. కాబట్టి దేవునికి మన మార్గములు అప్పగించి ఆయన చిత్తము కొరకు నడుచుకోవాలని కోరుతూ ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.